నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన కుటుంబం కార్యక్రమం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75వ జన్మదినం సందర్భంగా మన రాష్ట్రంలో స్వస్థ నారీ సశక్త్ అభియాన్ అనే కార్యక్రమాన్ని సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు జరపబడుతున్నాయి. మహిళల ఆరోగ్యాన్ని కాపాడి కుటుంబాన్ని బలపరిచే లక్ష్యంతో ప్రణాళికలు సిద్ధం చేసుకుని మహిళా ఆరోగ్యంపై అవగాహన పెంచడం, మహిళలకు సమయానుకూలంగా వైద్య సేవలు అందించడం, పోషకాహారాన్ని ప్రోత్సహించడం, కుటుంబాలను స్వశక్తి చేయడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాలు. మహిళలను గుండె జబ్బులు, మధుమేహం, నోటి క్యాన్సర్లు మరియు గర్భాశయ క్యాన్సర్లు పరీక్షల ద్వారా తగిన వైద్య చికిత్సలను మరియు రెఫరల్ సేవలను అందించడం జరుగుతుంది. మహిళలు మరియు కిషోర బాలికలు రక్తహీనతను గురించి తగిన చికిత్సలను చేయడం, బాలికల్లో రక్తహీనతను గుర్తించి తగిన చికిత్స చేయడం, గర్భవతులను పరీక్షించి సరైన పోషకాహార ఆవశ్యకతను, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కౌన్సిలింగ్ నిర్వహించడం, కిషోర బాలికల్లో హెమోగ్లోబిన్ పరీక్షలు చేయడం, రక్తహీనతకు గల వారికి చికిత్స చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి సచివాలయంలో కేటాయించిన తేదీల్లో ఈ క్యాంపులో నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమం ప్రారంభానికి టీడీపీ మండల కన్వీనర్ ఎం సుధాకర్ నాయుడు, బుచ్చినాయుడు కండ్రిగ ఉప సర్పంచ్ రాజా, మహిళా అధ్యక్షురాలు ఉషారాణి, సిడిపిఓ are Devakumari ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క మహిళ హాజరై ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ మురళీధర్ రెడ్డి, డాక్టర్ ఉదయ్ కుమార్, ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. SR7TV reporter Ramachandraiah.
ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. వాళ్ళకి ఏమైనా బీపీలు, షుగర్లు ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి దాన్ని నయం చేయడానికి, అలాగే మిగతా చూసినటువంటి పోషణ అభియాన్ మన అంగన్వాడీ ద్వారా వాళ్ళకి, మా గర్భవతులకి, పిల్లలకి పోషణ అభియాన్ ఆహారాలు వినియోగం చేసుకోవాలి. తర్వాత వాళ్ళు తీసుకునేటటువంటి ఆహారంలో ఎటువంటి ఇప్పుడు మనకు వచ్చే జబ్బులన్నీ మనం తీసుకునేటటువంటి ఆహారపు అలవాట్లలో ఉండేటటువంటి పొరపాట్ల వల్ల మనకు ఈ అనేక రకాల జబ్బులు వస్తూ ఉన్నాయి.
ఇది సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు ఉంటుంది. స్వాస్థ నారి అంటే మహిళ ఆరోగ్యంగా ఉంటే సశక్త పరివార్, కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ప్రోగ్రాము. సెప్టెంబర్ 17 ఈరోజు మోడీ గారి బర్త్డే నుంచి అక్టోబర్ 2 వరకు ఇది జరుగుతుంది. అక్టోబర్ 2 వరకు జరుగుతుంది. ఇందులో మహిళలకు సంబంధించిన పుట్టినప్పటి నుంచి ముసలి వాళ్ళు అయ్యేంత వరకు మొత్తం అందరూ కూడా రావచ్చు. 15 రోజులు వచ్చి పరీక్షలు. ఈ రోజు క్యాంపు పిహెచ్సిలో స్టార్ట్ చేస్తున్నాం. 15 రోజులు ఉంటుంది. అన్ని సచివాలయాల్లో కూడా జరుగుతుంది. ఇప్పుడు 14 సచివాలయాలు ఉన్నాయి బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో. రోజుకో సచివాలయంలో క్యాంప్ ఉంటుంది. పిహెచ్సిలో 15 రోజులు ఉంటుంది. క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవచ్చు. రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, అదేవిధంగా షుగరు, బీపీ, రక్తం ఎంత ఉందో చూసుకోవచ్చు. అందరికీ భారతదేశంలో అనీమియా అంటే రక్తహీనత ఉంది భారతదేశంలో అందరికీ, టీనేజ్ అమ్మాయిల నుంచి ముసలి వాళ్ళ వరకు. అది
మనకు లోకల్లో దొరికే ఉసిరికాయలు, జామకాయలు, బొప్పాయి, మనకు సీజన్లో వచ్చే నేరేడు పండ్లు, ఇవన్నీ కూడా మంచిదే. పాతకాలంలో అంతా అంతంత రేట్లు పెట్టి ఎప్పుడు బయట పండ్లు ఏ పండ్లు కొనుక్కొని తినలే ఎవరు కూడా. ఆ పండ్లు తిని ఆరోగ్యంగా ఉన్నారు. ఏ జబ్బులు లేకుండా, బీపీలు, షుగర్ లేకుండా ఆరోగ్యంగా ఉన్నారు అందరూ కూడా. కాబట్టి లోకల్లో దొరికేటివి, ఏ సీజన్లో వచ్చిన ఫ్రూట్స్ అంటే మనకు ప్రకృతి ప్రసాదించిన ప్రతి ఒక్క వస్తువు, ఆకుకూర కావచ్చు, కూరగాయ కావచ్చు, పండ్లు కావచ్చు, ఏవైనా కూడా అన్నీ మంచిదే. ఒకటి జలుబు చేస్తుంది, ఒకటి వేడి చేస్తుంది. పిఎం నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా ఈ రోజు నుంచి ప్రోగ్రామ్స్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున ఈ రోజు నుంచి అక్టోబర్ 2 వరకు ఉంటుంది. అదేవిధంగా ICDS, Women and Child Welfare Department programs వచ్చి ఈ రోజు నుంచి, సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 వరకు, అంటే ఒక నెల రోజులు ఒక రోజు ఒక అంశం మీద చర్చించుకోవాల్సి వస్తుంది. ఎట్లా అంటే ఒకరోజు హెల్త్ గురించి, ఒకరోజు మనం తీసుకోవాల్సిన ఆహారం గురించి, ఒకరోజు గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, తర్వాత శాల కానీ ఆరోగ్యశాల.
నా నమస్కారములు. ఈరోజు స్త్రీలు ఆరోగ్యపరంగా ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటున్నారు. కానీ అయినా మనం ఎక్కడా తగ్గడం లేదు. మనకున్నటువంటి ప్రెషరు, మనకున్నటువంటి వర్క్, ఈవెన్ ఈరోజు నేను మగవాళ్ళని ఎవరిని కించపరచడం లేదు. మనం పరిగెత్తినట్టు వాళ్ళు పరిగెత్తలేరు. వాళ్ళది ఒకటే పని, మనకి 100 పనులు ఉన్నాయి. మనం వాళ్ళని చూసుకోవాలి, మనల్ని మనం చూసుకోవాలి, మన పిల్లల్ని చూసుకోవాలి, ఇంటి పని చూసుకోవాలి, మళ్ళా వర్క్ చేసేవాళ్ళు ఆ పని చూడాలి, మళ్ళీ పైన మేడం గారు నాలుగు అక్షింతలు వేస్తే వేయించుకోవాలి, సార్ గారు నాలుగు అక్షింతలు వేస్తే వేయించుకోవాలి. ఇన్ని పడుతూ కూడా మన మైండ్ ఆ పిల్లోడు ఏం చేస్తున్నాడో, ఈ పిల్ల ఏం చేస్తుందో, ఈయన ఏం చేస్తున్నాడో, ఇంట్లో ఆ పొయ్యి ఎట్ట పోయిందో, ఆ పొలం ఎట్ట పోయిందో, ఇన్ని టెన్షన్స్ మనం తీసుకుంటున్నాం. ఎప్పుడు కూడా కుటుంబంలో ఉమెన్ బాగుంటే ఫ్యామిలీ బాగుంటుంది.
ఫ్యామిలీకి బ్యాక్ బోన్ ఎవరంటే ఉమెన్. కాబట్టి మన హెల్త్ని మనం కాపాడుకోవాలి, మన పిల్లల్ని కూడా మనం కాపాడుకోవాలి. మనం చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఏమంటే,
మన ప్రధానమంత్రి గారు పుట్టిన దినం సందర్భంగా ఈ రోజు నుంచి 15 రోజులు శిబిరాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా పోషణ ఎలా చేయాలి, వ్యాధులు ఉంటే ఎలా గుర్తించాలి అనే సందర్భాన్ని మన డాక్టర్ గారు ప్లస్ ఇద్దరు డాక్టర్లు కావచ్చు, నెక్స్ట్ సిడిపిఓ గారు సంయుక్తంగా ఈ మండలాల్లో పర్యటనలు ఉంటాయి. అందరూ కూడా పార్టిసిపేట్ చేసే విధంగా మేము కూడా అన్ని గ్రామాల్లో మన నాయకులకి, కార్యకర్తలకి, మన ప్రజాప్రతినిధులకు అందరూ కూడా తెలుపుతాము. అందరూ కూడా సక్సెస్ చేసే విధంగా మీ వంతు మీరు అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, ప్లస్ మన హాస్పిటల్ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే ఒక మహిళ ఇంట్లో ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఆ రాష్ట్రం, ఆ దేశం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ మంచి కాన్సెప్ట్ ఇది అందరం కూడా సక్సెస్ చేయాలి. అంతేకాకుండా మన ప్రధానమంత్రి గారు 11 సంవత్సరాలుగా మనకి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా, మనం అందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలి. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పిఎం గారి నాయకత్వం. Thank you.